హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి కుంభమేళాను అడ్డం పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి మరీ చిన్నారుల్ని, స్కూల్లో చదువుతున్నటువంటి చిన్నపిల్లల్ని, మరీ ముఖ్యంగా దళిత సామాజిక వర్గం సంబంధించిన పిల్లల్ని ఒక 8,000 మంది పిల్లల్ని కుంభమేళాకు తీసుకెళ్లాలనేసి ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి విద్యా విభాగం ఏదైతే ఉందో విద్యా భారతి, ఆర్ఎస్ఎస్ యొక్క ఎడ్యుకేషన్ వింగ్ అది. సో ఆ ఎడ్యుకేషన్ వింగ్ విద్యాభారతి ఏదైతే ఉందో 8,000 మంది దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వివిధ ప్రాంతాల నుంచి పిల్లలందరినీ 8,000 మందిని కుంభమేళాకు తీసుకెళ్లాలని ఒక నిర్ణయానికి వచ్చినాయి. ఈ 8,000 మంది దళిత సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లల్ని కుంభమేళాకు తీసుకెళ్లాలనే దానికి ప్రధాన ఎజెండా ఏంటంటే కల్చర్ గురించి, హిందూ మతానికి సంబంధించినటువంటి కల్చర్ గురించి, తర్వాత ట్రెడిషన్ గురించి, తర్వాత కన్వర్షన్స్ గురి కాకుండా హిందూ మతం యొక్క ఆవశ్యకత యొక్క సిగ్నిఫికెన్స్ని తెలియజేసేదానికి తీసుకెళ్లాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఆర్ఎస్ఎస్ నేను విద్యార్థి విభాగమైనటువంటి విద్యా విభాగమైనటువంటి విద్యాభారతి నుంచి అయితే ఒక అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చింది. అది ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో అయితే అఫీషియల్గానే ఒక పెద్ద న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే భారతదేశంలో బీజేపీ ఎప్పుడు పరిపాలనలోకి వచ్చినా దేశాన్ని రివర్స్ డైరెక్షన్లో తీసుకెళ్తుంది. వాళ్ళ ఎజెండా వెరీ వెరీ క్లియర్గా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా ఎంపవర్ చేయాలి సమాజాన్ని, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ తీసుకెళ్ళాలి సమాజాన్ని, లేకపోతే సైంటిఫిక్ టెంపర్ని పెంచాలి సమాజంలో, రేషనల్ సొసైటీని బిల్డ్ చేయాలని వాళ్ళు ఎప్పుడు అనుకోరు. ఎప్పుడు దేశాన్ని ఒక మూఢనమ్మకాలు, నదుల్లో మునగటాలు, మతాచారాలకు సంబంధించినటువంటి డైరెక్షన్లో సమాజాన్ని ఇంకా ఎన్నో బ్యాక్వర్డ్ థింకింగ్ డైరెక్షన్ తీసుకెళ్తాయి అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ కుంభమేళాకి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన 8,000 మంది విద్యార్థుల్ని తీసుకెళ్ళాలి. పసిపిల్లలు, స్కూల్ గోయింగ్ కిడ్స్, వాళ్లకు అన్యం పుణ్యం తెలియదు. ఆ ఏజ్లోనే వాళ్ళ బ్రెయిన్ మొత్తాన్ని మతానికి సంబంధించిన మూఢాచారం, మూఢనమ్మకాలతో నింపేసేసి వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఈ ఆర్ఎస్ఎస్ మరీ ముఖ్యంగా బ్రాహ్మణ ఆధిపత్యం యొక్క అవసరాల అనుగుణంగా వాళ్ళు నడుచుకునే విధంగా వాళ్ళని తీసుకెళ్లేదానికి పూనుకున్నారంటే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు సమాజాన్ని ఎలా భ్రష్టు పట్టించాలనుకుంటారు, మరీ చిన్న పిల్లల దశ నుంచి ఎలా భ్రష్టు పట్టించాలనుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు మనం. ఇక్కడ కుంభమేళాకు తీసుకెళ్ళిన 8,000 మంది విద్యార్థుల్లో ఇక్కడ ఒక్క సామాజిక వర్గాన్ని ఎంచుకున్నారు, దళిత సామాజిక వర్గాన్ని. అందులో upper sections of the society నుంచి ఎవరూ లేరు, బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఎవరూ లేరు. ఎందుకు దళితుల్ని టార్గెట్ చేస్తున్నారు? దళితుల్ని అక్కడ తీసుకెళ్ళదాని వెనుక వీళ్ళ ఉద్దేశాలు ఏంటి అసలు? వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ తీసుకెళ్లకుండా ఉండేదానికి రీజన్ ఏంటి?
ఎందుకంటే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చిన్నపిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ హిందూ సమాజంలో ఉన్నట్టు కాస్ట్ సిస్టమ్ యొక్క సిగ్నిఫికెన్స్ తెలిసి కన్వర్షన్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందనా, లేకపోతే చిన్నప్పటి నుంచి వాళ్ళని హిందూ లేకపోతే మనువాదపు యొక్క ఆలోచనల పోకడలతో వాళ్ళ మైండ్ మొత్తాన్ని నింపేయాలనా? ఏంటి వీళ్ళ ఉద్దేశం అసలు? బీజేపీ క్యాబినెట్ మంత్రులు కేంద్రంలో కానీ లేకపోతే వివిధ రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ కుటుంబాల్లో ఉన్న చిన్నపిల్లల్ని తీసుకెళ్ళచ్చు కదా. అలా కాకుండా అసలు రాజకీయంగా ఏ ప్రాతినిధ్యం లేని పేదరికంలో మగ్గుతున్న చిన్నపిల్లలందరినీ అక్కడికి తీసుకెళ్లేదానికి వీళ్ళ ఉద్దేశం ఏంటి అసలు? 2 రోజుల నుంచి చూస్తున్నాం మనం మీడియాలో ఐఐటి బాబా, ఐఐటి బాబా అని ఒక రకమైన సమాజంలో ఒక రకమైన ఒక దుష్ప్రచారం లేపుతున్నారు. అంటే ఐఐటి గ్రాడ్యుయేటే ఒక బాబాగా మారాడు, దేశం మీద ఎలాంటి ఇంప్రెషన్ని కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా యంగ్స్టర్స్లో. ఐఐటి గ్రాడ్యుయేట్, ఐఐటి బాంబే నుంచి అభయ్ సింగ్ అనే అతను ఐఐటి గ్రాడ్యుయేట్ బాంబే నుంచి, తర్వాత ఢిల్లీలో డిజైన్స్ మీద కోర్స్ చేశాడు, తర్వాత కెనడాలో చదువుకున్నాడు. అంత ఐఐటి బాంబేలో చదువుకొని ఢిల్లీలో చదువుకుని then Canada వెళ్ళి అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా పిలిగ్రిమేజ్ టూర్ అనేసి సిమ్లా, ముసోరి, తర్వాత హిమాచల్ ప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో తిరిగిన తర్వాత బాబాగా మారిపోయాడంటే వీళ్ళ ప్రభావం చూడండి సమాజాన్ని. ఐఐటి గ్రాడ్యుయేట్ని వీళ్ళు అద్భుతంగా హిప్నటైజ్ చేసి ఒక బాబాగా మార్చేసి ఈ కుంభమేళా టైంలో అతన్ని బయటికి తీసుకొచ్చి ఐఐటి బాబా, ఐఐటి బాబా అని మీడియా మాధ్యమాలన్నింటిలో ఒక రకమైన గ్లోబల్ ప్రచారానికి లేపి సమాజం మీద ఒక దుష్ప్రచారాన్ని పెంపొందిస్తున్నారంటే వీళ్ళు నెక్స్ట్ ఐఐటి గ్రాడ్యుయేట్స్ని బాబాలుగా మారమని చెప్తున్నారా, లేకపోతే ఉద్యోగాలు అడిగే యువతను ఉద్యోగాలు అడగకుండా మీరు బాబాలుగా మారిపోండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా వీళ్ళు? ఏంటి వీళ్ళ ఉద్దేశం అసలు? ఒక పక్కేమో ఐఐటి గ్రాడ్యుయేట్స్ని బాబాలుగా ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తారు, ఇంకో పక్కేమో చిన్న పిల్లల్ని, మరీ ముఖ్యంగా అణగారిన వర్గాలకు సంబంధించిన పిల్లల్ని ఏమో కుంభమేళాలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆ కుంభమేళాకి వెళ్ళే వాళ్ళందరూ అర్ధనగ్నంగా ఉన్నారు, ఆ సాధువులు అందరూ, సాధు సంతతులు అందరూ. వాళ్ళని చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి అసలు? వీళ్ళు కూడా సాధువులుగా మార్చుకోవాలా, లేకపోతే అర్ధనగ్నంగా సమాజంలో తిరగడం నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ రకంగా పూనుకొని 8,000 మంది పిల్లల యొక్క మనోభావాల్ని ఈయన దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. వీళ్లకు దేశంలో కానీ సమాజం హితం కానీ ఎక్కడన్నా ఉందా? ఎందుకు ఈ రకంగా చిన్నపిల్లల మైండ్ని కల్ప్రిట్ పొల్యూట్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు? వీళ్ళ ఉద్దేశం ఏంటి అసలు? ఇంతమంది పిల్లల్ని అక్కడికి తీసుకెళ్దామంటుంటే కనీసం సమాజంలో నుంచి కనీసం వ్యతిరేకత రావట్లేదు చూడండి. అదేమైనా ఎడ్యుకేషన్ టూరా? కాదు కదా. అక్కడందరూ అక్కడికి వెళ్ళే సాధువులు అందరూ నగ్నంగా తిరుగుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళ మధ్య పిల్లల్ని తీసుకెళ్ళి ఏ రకమైన వాళ్ళ థాట్ ప్రాసెస్ని డెవలప్ చేయాలనే ఆలోచన ఆర్ఎస్ఎస్కి ఉంది.
నేను అర్లియర్ వీడియోస్లో చెప్పినట్టు RSS ఈ బ్రాహ్మణవాద వ్యవస్థ ఏదైతే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను డిజైన్ చేసిందో ఆ పరంపర కొనసాగాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి పోకడలతోనే చిన్నపిల్లలప్పటి నుంచి వీళ్ళ మైండ్ని పొల్యూట్ చేసేయాలా, మతాచారాల్లోకి లాగేయాలా, ఈ మతం నుంచి దూరం జరగకుండా ఉండాలా, ఇక్కడ ఏదో అద్భుతాలు జరుగుతాయని సృష్టించే ప్రయత్నం చేయాలా వీళ్ళు. ఆ ప్రయత్నంలో భాగంగానే 8,000 మంది పసిపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ బ్రెయిన్స్ మొత్తాన్ని పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. పోనీ 8,000 మంది పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ నుంచి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రముఖ టెంపుల్స్లో వాళ్ళని ప్రీస్టులుగా చేస్తారంటే చేయరు. వాళ్ళు గుడి మెట్లే కడగాల, మళ్ళీ గర్భగుడిలోకి అలో కూడా చేయరు వీళ్ళని. మళ్ళీ కనీసం గర్భగుడిలో గుడిలో ప్రాపర్ ఎంట్రీ ఇవ్వని ఈ సామాజిక వర్గానికి చెందిన పిల్లల్ని అక్కడ కుంభమేళాకు తీసుకెళ్ళి ఏ రకంగా ట్రైన్ చేయాలనుకుంటున్నారు వాళ్ళ బ్రెయిన్స్ని వీళ్ళు? వీళ్ళ agenda very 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 clear. సమాజంలో ఈ గుప్పెడు మంది బ్రాహ్మిన్స్ వాళ్ళ ఆధిపత్యాన్ని రాజకీయంగా కొనసాగాలంటే మిగిలిన కులాల్లో, మరీ ముఖ్యంగా దళిత సామాజిక వర్గంలో, గిరిజన సామాజిక వర్గంలో, బీసీ సామాజిక వర్గాల్లో చిన్న పిల్లలప్పుడే వాళ్ళ బ్రెయిన్స్ని పొల్యూట్ చేసేయాల. అలా పొల్యూట్ చేయకపోతే వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఇండిపెండెంట్ థింకర్స్గా, రేషనల్ థింకర్స్గా మారిపోయి బెటర్ చదువులు చదువుకుంటే వీళ్ళ ఆటలు సాగవనే ఒక దుర్బుద్ధి. ఆ దుర్బుద్ధిలో ప్రయత్నంలో భాగంగానే ఒక 8,000 మంది పిల్లల్ని ఎంచుకొని వీళ్ళు కుంభమేళాకు తీసుకెళ్లేదానికి పూనుకుంటున్నారు. అదే 8,000 మంది పిల్లల్ని better education, better English medium education ఇచ్చి డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ఐఏఎస్ని, ఐపీఎస్ని, లేకపోతే ఈ RSS వాళ్ళు అనుకున్నట్లు దేశ ప్రధానిని దళిత సామాజిక వర్గం నుంచి చేయగలరా వీళ్ళు? RSS హెడ్ని చేస్తారా వీళ్ళు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని? ఎందుకు ఎప్పుడు బ్రాహ్మణే దళిత RSS హెడ్గా ఉంటాడు? ఈ సామాజిక వర్గం మీద అంత ప్రేమ ఉంటే మీకు ఈ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల చేతిలో RSSని పెట్టేసేయండి. అలాంటి పనులు చేయరు మళ్ళీ వీరు. తీసుకెళ్ళి చిన్న పిల్లల్ని అక్కడ నగ్నంగా తిరిగే ఫకీర్ల ముందు నుంచోబెట్టి అసలు ఈ చిన్న పిల్లల్ని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు మీరు? బీజేపీ మరీ ముఖ్యంగా RSS దేశాన్ని భ్రష్టు పట్టించుకుంటూ నడపడమే వాళ్ళ ఎజెండా. దాంట్లో వాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచే మొదలు పెట్టేస్తున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపులే 8,000 మంది దళిత సామాజిక వర్గానికి చెందిన పిల్లల్ని ఆ కుంభమేళ ప్రయాగరాజ్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. నిజంగా ఈ RSS వాళ్ళు ఈ 8,000 మంది పిల్లల్ని తీసుకెళ్లే బదులు అక్కడికి బీజేపీలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ, వాళ్ళ కుటుంబంలో ఉన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ విన్యాసాలు చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు నమ్ముతున్న సిద్ధాంతం మీతో ట్రావెల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకెళ్ళండి. మీ సిద్ధాంతాలకు అనుగుణంగా రాజకీయాలు చేస్తున్న వాళ్ళని తీసుకెళ్లకుండా చిన్న పిల్లల్ని, చదువుకుంటున్న పిల్లల్ని, మీ భావజాలానికి సంబంధం లేని పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేద్దామని మీరు? It's very shame on part of BJP and RSS. Thank you.